karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. దీంతో ఆలయ హుండీల లెక్కింపు ఈవో అనిల్ కుమార్, ఉత్సవ కమిటీ చైర్మన్ బండారిపల్లి లక్ష్మణ్ సమక్షంలో నిర్వహించారు.
గత 8 రోజులుగా స్వామివారికి భక్తులు సమర్పించిన కట్ల కానుకలకు సంబంధించిన హుండీలను తెరిచి లెక్కించగా ఆదాయం 8,13,050 రూపాయలు, టెండర్ ఆదాయం 8,69,710, మొత్తం 16,82,760 రూపాయలతో పాటు మిశ్రమ బంగారం 2 గ్రాములు, మిశ్రమ వెండి 120 గ్రాములు కానుకగా సమర్పించినట్లు వివరించారు. గత ఏడాది కంటే ఈ సంవత్సరం ఆదాయం అధికంగా వచ్చిందని చెప్పారు. ఈ ఏడాది అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని బండారిపల్లి లక్ష్మణ్ తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించామని చెప్పారు. దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే ప్రభుత్వానికి ఆదాయం మరింత వస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ, డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జింక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మీ నరసయ్యలు పాల్గొన్నారు.
శ్రీ సీతారామ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నల్లగొండ గ్రామం, తిమ్మాపూర్ మండలంలో జరిగిన బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. ఈ లెక్కింపులో మొత్తం ఆదాయం 16,82,760 రూపాయలు వచ్చింది. అందులో హుండీ ఆదాయం 7,13,050 రూపాయలు వచ్చింది. మరియు టెండర్ల ఆదాయము 8,69,710 రూపాయలు వచ్చినాయి.
తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి జాతర సందర్భంగా 10 రోజుల నుండి మాకు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినాయి. మాకు 10వ తారీఖు నాడు కళ్యాణం జరిగింది. 14 నాడు బండ్లు తిరుగుడు జరిగింది. 16వ తారీఖు రథోత్సవం జరిగింది. దీని సందర్భంగా మాకు ఈరోజు హుండీ లెక్కింపు జరిగింది. దానికి 8,13,000 మనకు హుండీ ఆదాయం వచ్చింది. 8,69,710 రూపాయలు టెండరు, తర్వాత ప్రత్యేక దర్శనం, కొబ్బరికాయలది మొత్తం కలిసి 8,69,700 రూపాయలు అయింది. టోటల్గా 16,82,760 రూపాయలు అయింది.